హోటల్ నిర్వహణ అనేది అంకిత భావంతో చేయవలసిన వ్యాపారమని మంగళగిరిలోని లిటిల్ విలేజ్ వ్యవస్థాపకులు కన్నెగంటి వెంకటేశ్వరరావు అంటున్నారు. హోటల్స్, రెస్టారెంట్స్ తదితర అంశాలపై ఆయన తన అభిప్రాయాలను కరచాలనం కార్యక్రమంలో వెల్లడించారు.
మీ అనుభవాలు ఇవన్నీ ఓకే.
ఓకే.
మనం విలేజ్ గురించి మాట్లాడుకుందాం.
ఓకే.
ఏంటి మీ స్పెషాలిటీస్ ఏంటి? ఫుడ్ ఐటమ్ అనే కాదు, అసలు టోటల్గా మీరు కాంట్రాక్ట్ తీసుకుంటాం, క్యాటరింగ్ లేదా ఫంక్షన్స్కి అద్దెకి ఇవ్వడం ఇట్లాంటివి కూడా చేస్తుంటారు కదా.
ఉన్నాయి ఉన్నాయి.
ఏంటి మీరు ఇచ్చే స్పెషాలిటీస్ ఏంటి?
అంటే స్పెషల్ అంటే ఇప్పుడు సపోజ్ ఫంక్షన్ హాల్ ఉందనుకోండి, మన ఫంక్షన్ హాల్ ఒకసారి మీకు చూపిస్తాను.
మ్మ్.
డెకరేషన్కి మీరు ఐదు వేలు పదివేలలో కూడా మీరు సింపుల్ డెకరేషన్ చేసుకున్నా చూస్తే ఓ లక్ష రూపాయలు పెట్టారంటూ ఉంటుంది. అంటే హాల్ అలా ఉంటుంది.
అదే అదే. ఆ.
అంటే తక్కువ డెకరేషన్లో మంచి ఫంక్షన్ చేసుకోవచ్చు.
మ్మ్.
ప్లస్ బయట మీరు ఫంక్షన్ హాల్కి వెళ్తే ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేలు ఒక హాల్ రెంట్ ఉంటుంది.
హాల్ వరకే. మ్మ్.
హాల్ రెంట్ ఉంటుంది. మన దగ్గర హాల్ రెంట్ లేదు. ప్లస్ సపోజ్ మీరు ఒక వంద మంది సార్, సింపుల్గా ఒక ప్లేట్ మేము దగ్గర వెజ్ అయితే ఐదు వందలు తీసుకుంటాం. అంటే ఒక వంద మంది అంటే గెస్ట్లు అంటే యాభై వేలు అయిపోతుంది.
అదే అదే. అవునా, అదే ఇంక్లూడింగ్ ఫంక్షన్ హాల్ మనకి.
బయట మీరు ఫంక్షన్ హాల్కి యాభై వేలు పెట్టాలి,
మ్మ్.
Including function hall.
ఈ కాన్సెప్ట్ రన్ అవుతానే ఉందిగా టోటల్గా అన్ని చోట్ల.
అది లేదు సార్, కొన్ని చోట్ల ఫుడ్ సపరేటు, రెంట్ సపరేట్ అండి.
మ్మ్.
ఇప్పుడు మంగళగిరిలో చాలా ఉన్నాయి కదా సార్ అట్లాగా.
మ్మ్. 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 ఆ, నేను mangalagiri గురించి కాదు. మ్మ్.
కొన్ని చోట్ల ఉన్నాయి, కొన్ని చోట్ల ఇంకా రెంట్లు ఇట్లా ఉన్నాయి సార్. మన దగ్గర రెంట్ లేదు.
మ్మ్.
ఫుడ్ సరే, ఫుడ్ కూడా ఏంటంటే అండి, ఎక్కడైనా సరే మీరు సరే మన దగ్గర ఫంక్షన్ స్పెషల్ చెప్తాను నేను. ఫుడ్ మీరు ఎక్కడైనా ఆర్డర్ ఇస్తే సపోజ్ వంద మంది అని చెప్పారు, తెలియకుండా గెస్ట్లు కొంచెం మనం పిలిచిన పిలుపుల వల్ల పెరిగారు, యాభై మంది అరవై మంది.
మ్మ్. మ్మ్.
మీరు సపోజ్ మటన్ దమ్ బిర్యానీ చెప్పారు, ఫస్ట్ వంద మందికి వస్తుందండి, తర్వాత యాభై మంది అరవై మంది పెరిగారు కాబట్టి వాళ్ళకి అది ఉండదండి.
మ్మ్.
మా దగ్గర రెస్టారెంట్ ఉండటం వల్ల ఏంటంటే యాభై మంది రాని ఎక్స్ట్రా, వంద మంది రాని లాస్ట్ పర్సన్ వరకు కూడా ఆ మటన్ దమ్ కంటిన్యూ అవుద్ది. ఎలా కంటిన్యూ అవుద్ది?
మ్మ్.
మా దగ్గర ఇక్కడ ఆల్రెడీ రెస్టారెంట్ ప్రిపేర్ చేసుకొని ఉంటాం, లేదా అప్పుడప్పుడు చెఫ్లు రెడీగా ఉంటారు, అప్పుడప్పుడు మా దగ్గర మెటీరియల్ రెడీగా ఉంటుంది.
మ్మ్. మ్మ్.
గెస్ట్కి వచ్చిన వాళ్ళు పలకరించుకుని దానిలో ఉంటారు.
మ్మ్.
ఒకసారి ఎక్కువ మంది వచ్చారని కానీ ఆయనకు టెన్షన్ ఉంటుంది. ఆ టెన్షన్ ఆయనకి అక్కర్లేదు మన దానిలో.
మ్మ్.
ఆ టెన్షన్ అంతా మేము తీసుకుంటాం, మేము సర్వీస్ ఇస్తాం.
మ్మ్. మ్మ్. మ్మ్.
లాస్ట్కి వచ్చిన వాళ్ళు కూడా ఎప్పుడైతే ఫస్ట్ వాళ్ళకి ఇచ్చామో అదే ఫుడ్ ఇచ్చామనుకోండి, అంతకన్నా గెస్ట్కి ఏం కావాలా?
మ్మ్.
అది మన దగ్గర ఎప్పుడూ ఉంటుందండి.
మ్మ్.
మీరు ఎన్ని ఫంక్షన్ చూడండి, ఫంక్షన్ హాల్లో లాస్ట్కి వచ్చే మెంబర్స్ పెరిగితే ఐటమ్స్ పోతాయండి, ఐటమ్స్ ఉండవు.
మ్మ్. మ్మ్. అవునవును.
మా దగ్గర అది ఉండదు.
సార్, మీరు ఏం భరోసా ఇస్తారు mangalagiri వాళ్ళకి? ఎందుకంటే ఫ్రమ్ the beginning మీరు పల్నాడు నుంచి వచ్చారు కాబట్టి మీకు కొంత ఐడియా ఉండి ఉంటుంది mangalagiri మీద.
ఓకే
మేము mangalagiriలో మా పరిస్థితి ఏంటంటే, అంటే I mean mangalagiri ప్రజల పరిస్థితి, ఈ దేనికి వెళ్ళాలన్నా విజయవాడ, కంప్లీట్గా విజయవాడ మీద డిపెండ్ అయిపోయారు ఇక్కడ.
ఓకే ఓకే ఓకే
చెప్పులు కొనుక్కోవాలన్నా విజయవాడే చాలా కాలం వరకు, బట్టలు కొనుక్కోవాలన్నా విజయవాడే, మంచి టీ తాగుదాం, కాఫీ తాగుదాం, లేదా టిఫిన్ చేద్దాం విజయవాడే.
ఓకే ఎస్, ఒప్పుకుంటా.
కొంచెం ఇప్పుడిప్పుడే మారుతూ ఉంది.
ఎస్
ఇప్పుడు అనేకమైన వార్తలు పేపర్లలోనూ మీడియాలో చూస్తూ ఉంటాం మనం.
ఎస్
ఒక హోటల్కి వెళ్తే అక్కడ సరైనటువంటి ప పదార్థాలు వడ్డించకపోవడం కానివ్వండి, ఏదో ఫ్రిడ్జ్లో నిల్వ ఉన్న సరుకులు చూపించడం కానివ్వండి, ఇట్లాంటివన్నీ ఒక చేదు అనుభవాలు ఎదురవుతూ ఉంటాయి.
okay okay yes yes.
అలా కాకుండా విజయవాడ స్థాయి లేదంటే ఇంకొక సిటీ స్థాయిలో ఒక మంచి ఫుడ్ దొరుకుద్ది అనే దానికి mangalagiri వాళ్ళకి మీరేం భరోసా ఇస్తారు?
వచ్చే శని ఆదివారాల్లో ఈ కార్యక్రమాన్ని సిటీ కేబుల్ ఛానల్లో వీక్షించవచ్చు.